దక్షిణాయోధ్యగా పిలిచే భద్రాద్రి దివ్య క్షేత్రంలో శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 5న ఎదుర్కోలు మహోత్సవం, 6వ తేదీన సీతారాముల కళ్యాణం, 7న శ్రీరామ పట్టాభిషేకం జరగనుంది. దీంతో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు వేలాదిగా భక్తులు తరలి రానుండటంతో భద్రాద్రి దివ్యక్షేత్రాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. ఆలయానికి రంగులు, విద్యుత్ దీపాలతో అలంకరణలు, చలువ పందిళ్లు, షామియానాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవాల కోసం అన్ని ఏర్పాట్లను కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వేసవిని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. తలంబ్రాల పంపిణీకి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు.
ఈసారి ఎండతో మన భక్తులందరికీ ఇబ్బంది కాకూడదు, దానికోసం ఒక ప్రత్యేకంగా మిస్ట్ ఫాగింగ్ కూడా చేపిస్తున్నాము. సో ఆ ట్రయల్ కూడా మేము ఒక 2-3 రోజుల్లోనే చేస్తాము. భక్తులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, దయచేసి కళ్యాణం అయినాక ప్రశాంతంగా దర్శనం చేయడానికి పోవాలి. తలంబ్రాల కోసం తొందరపడాల్సిన అవసరం లేదు. దేవుడికి అర్పించి తయారైన తలంబ్రాలు అందరికీ వస్తాయి కాబట్టి మండపంలో ఉన్నదే దానికి ఎక్కువ విలువ అట్లా లేదు. ఎవరైనా తొందరపడితే అది బ్యారికేడ్స్ ఉంటాయి అండ్ అందరికీ కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అతి ఉత్సాహంతో మనకి భక్తులకి ఎవరు కూడా ఎటువంటి ప్రమాదం జరగకూడదు అని మా ప్రయత్నాలు ఉంటాయి.